Welcome to iDream. నేను మీ అనుషా కుమార్. ఇవాళ మన guest doctor Manoj Kumar Gudluru, ortho robotic surgeon and sports medicine specialist. సార్తో ఇవాళ మాట్లాడదాం. అండ్ అసలు మన టాపిక్ వచ్చేసి పిల్లలు కూడా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. సో వాటిని ఎలా ట్రీట్ చేస్తారు, ఏ టైంలో గుర్తించాలి, ఎలా గుర్తించాలి, వీటి గురించి కూడా మాట్లాడదాం. నమస్తే doctor.
నమస్తే అండి.
యూజువల్గా సార్ మీరు చాలామంది చిన్నపిల్లల్ని ట్రీట్ చేస్తూ ఉంటారని విన్నాం. మెయిన్గా అసలు మీకు ఏ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు వస్తూ ఉంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి పిల్లల్లో? అంటే చిన్నప్పటి నుండి స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో కావచ్చు, నార్మల్గా ఏమొస్తాయి?
మా దగ్గరకు వచ్చే పిల్లల్లో వాళ్ళకి స్పోర్ట్స్ ఇంజరీస్ ఉన్న పిల్లలు ఎక్కువ మంది వస్తుంటారు.
మ్మ్.
యూజువల్గా పేరెంట్స్ అప్రిసియేషన్ ఎక్కువ ఉంటుంది.
మ్మ్.
సో వాళ్ళ చిన్న ఇంజరీస్ని కూడా పేరెంట్స్ ఎక్కువగా దాన్ని థింక్ చేసి తీసుకుని వస్తుంటారు. వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో యాక్చువల్గా వాళ్ళు దాన్ని తీసుకొచ్చి ముందే చూపించడం వల్ల వాళ్ళకున్న సమస్యలు ముందే గుర్తించడం జరుగుతూ ఉంటుంది.
మ్మ్.
సో యూజువల్గా క్రికెట్ ఆడే పిల్లలు యూజువల్గా ట్రైనింగ్ తీసుకుంటుంటారు. యాక్చువల్గా సమ్మర్ కోచింగ్ అని, సమ్మర్ క్రికెట్ క్యాంప్స్ అని, కోచింగ్స్ అని, లేదా హాకీ అని, లేదంటే మన దగ్గర ఫుట్బాల్ అని, కబడ్డీ అని కోచింగ్స్ అని వెళ్తూ ఉంటారు యూజువల్గా.
మ్మ్.
సో దీనికి వెళ్ళినప్పుడు యూజువల్గా బ్యాడ్మింటన్ కానీ, సో అలా వెళ్ళినప్పుడు యూజువల్గా వాళ్ళకి చిన్న చిన్న నొప్పులతో స్టార్ట్ అవుతాయి.
మ్మ్.
నైట్ నిద్ర పట్టట్లేదని, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని వస్తుంటారు యూజువల్గా.
మ్మ్.
ఇలా ఒక చిన్న సినారియో జరిగిన ఒక సినారియో ఏంటంటే, పిల్లల్లో యూజువల్గా మాకు తీసుకొచ్చే మదర్స్ యూజువల్గా అప్రిహెన్షన్తో, బాబు మోకాళ్ళ మీద పడిపోతున్నారు doctor గారు, చాలామందికి చాలాసార్లు నా మోకాళ్ళకి తగులుతూ ఉంది, మోకాళ్ళకి డ్యామేజ్ అయింది, మోకాళ్ళకి చూడండి doctor గారు అంటుంటారు. కానీ మేము మోకాలు చూడం యూజువల్గా. మోకాళ్ళతో పాటు కాళ్ళని, అంటే అరికాళ్ళని, కాళ్ళు ఫుట్లో కూడా ప్రాబ్లం ఉందేమో చూస్తుంటాం.
మ్మ్.
ఎందుకంటే చాలామంది తల్లులు వాళ్ళ పిల్లల్ని పడిపోయే విధానంలో పడిపోయినప్పుడు జరిగిన ఇంజురీని మాత్రం చూస్తుంటారు.
మ్మ్.
బట్ doctor అంటే స్పోర్ట్స్ ఇంజరీ doctor కానీ ఎప్పుడైనా ఎలా అంటుంటారు, వాళ్ళు ప్రతి ఒక్క ఇంచ్ ఇంచ్ బై చూస్తారు. అంటే ఫుట్ కానీ, యాంకిల్ కానీ, knee కానీ, హిప్ కానీ, స్పైన్లో కానీ ఇట్లా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ లెవెల్లో ప్రాబ్లం ఉందని చూస్తాం.
మ్మ్.
ఎందుకంటే ఒక స్పోర్ట్స్ ఇండియాకి ఆడే ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఎలా ఉండాలంటే ప్రతి దాంట్లోనూ పర్ఫెక్ట్గా ఉండాలి. సో దాంతో ఏమవుతుందంటే వాళ్ళు చూసే దాంట్లో ఎక్కడ ఇంజురీస్ ఉన్నాయి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూస్తుంటాం. కొంతమంది పిల్లలకి పుట్టుకతో ఉంటాయి. అంటే ఫుట్ అంటే మీరు కాలు తీసుకుంటే, కాలు పాదం తీసుకుంటే అందరికీ ఇలా ఉంటుంది అండ్ ఆర్చ్ సపోర్ట్ ఉండాలి.
మ్మ్.
కొంతమంది పిల్లలకి ఈ ఆర్చ్ సపోర్టు మెటాటార్సస్ అడక్టస్ అంటాం. అంటే ఇలాంటిది కొద్దిగా ఇలా తిరగటం, అంటే ఇలా తిరిగి ఉంటుంది.
మ్మ్. మ్మ్.
సో ఈ కాలు ఇలా ఉంటుంది, ఈ కాలు కొద్దిగానే తిరిగి ఉంటుంది. సో వీళ్ళు రిపీటెడ్గా పడిపోతూ ఉంటారు.
ఓకే. ఓ.
సో వాళ్ళ మోకాళ్ళకి దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ సమస్య అరికాల్లో ఉంది, ఫుట్లో ఉందని తెలియదు.
మ్మ్. ఓకే.
సో దీనికి మేము స్పెషల్గా ఒక ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకు ఒక సపరేట్ చెప్పల్స్ లాంటివి ఒకటి తయారు చేస్తాం.
వాళ్ళకి ఫుట్వేర్ అనేది డిఫరెంట్గా తయారు చేస్తాం. వాళ్ళకి ఇలా ఉండాల్సిన ఫుట్ ఇలా వచ్చేటట్టుగా తయారు చేసి వాళ్ళని రిపీటెడ్గా, అంటే దాంట్లో కొన్ని వేల సార్లు నడిపించేటట్టుగా, వేల సార్లు నడిచే విధంగా, లేదంటే రొటేషన్స్ ఉండే విధంగా తయారు చేసి 3000 సార్లు 6000 సార్లు చేసి ఈ ఫుట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ స్ట్రెచ్ చేసి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తాం.
ఓకే.
సో మళ్ళీ వాళ్ళు ఇదంతా ట్రైన్ అయ్యి మళ్ళీ వాళ్ళు యాక్చువల్ టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు, లేదా ఒక క్రికెట్ మ్యాచ్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఒక హాకీకో ఫుట్బాల్కో బ్యాడ్మింటన్కో వెళ్ళినప్పుడు వాళ్ళు మళ్ళీ పడట్లేదంటే దానికి కారణం ఏంటంటే the correction of the biomechanics. అంటే వాళ్ళ బయోమెకానిక్స్ ఎలా అయితే మనకు చేంజ్ అయిపోతున్నాయి, దాన్ని కరెక్ట్గా బయోమెకానిక్స్ కరెక్ట్గా చేంజ్ చేయటం వల్ల వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ మోకాల మీద పడకపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సినారియోస్ చాలామంది చాలా రకాలుగా చూస్తుంటాం. యూజువల్గా పిల్లల్లో చాలామంది పుట్టిన పిల్లలు ఒక 1 year 11 నెలలు వచ్చేటప్పటికి నడవటం జరుగుతూ ఉంటుంది. కొంతమంది నడవట్లేదు doctor గారు అని వస్తుంటారు. కొంతమంది నడుస్తున్నాడు కాళ్ళు ఎక్కువ వంకర తిరిగిపోతున్నాయి అంటారు. సో కాళ్ళు వంకర తిరిగిపోవడానికి గల కారణం ఏంటంటే యూజువల్గా
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నది దొడ్డికాళ్ళు అంటారు, అదేనా?
అవును.
ఓకే ఓకే.
సో దొడ్డి కాళ్ళు వస్తున్నాయి doctor గారు, లేదంటే కాళ్ళు వంకర తిరిగిపోతున్నాయి, రెండు మోకాళ్ళ మధ్యలో స్పేస్ పెరుగుతుంది, రెండు కాళ్ళ మధ్యలో స్పేస్ తగ్గుతుంది, ఇలా నడుస్తున్నాడు బాబు, లేదా ఇలా నడుస్తున్నారు బాబు అని వస్తున్నారు.
అవును.
సో ఇలాంటప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే యూజువల్గా దాన్ని యూజువల్గా వెయిట్ ఇంక్రీజ్ అవ్వటం, కొంతమందిలో వెయిట్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల జాయింట్ మీద లోడ్ పడి గ్రోత్ ప్లేట్స్ అనేటివి డ్యామేజ్ అయ్యి వంకరలు తిరుగుతాయి. కొంతమందిలో న్యూట్రిషన్ సరిగ్గా లేక, అంటే ఎముకకు కావాల్సిన న్యూట్రిషన్ కానీ, లేదంటే అక్కడ ఉన్న కార్టిలేజ్ కావాల్సిన న్యూట్రిషన్ కానీ, ఈ కాల్షియం కానీ, ఈ మోతాదులో డి విటమిన్ కానీ కరెక్ట్ మోతాదులో లేక బోన్ వీక్ అయి ఉంటాయి. అలాంటప్పుడు సన్నగా ఉన్నా కాళ్ళు వంకరగా ఉంటాయి.
ఓకే.
కొంతమందికి పుట్టుకతో వంకర ఉంటాయి, అంటే దాన్ని కంజెంటల్ టాలో ఈక్వైనస్ వారోస్ అంటారు. సో ఈ పుట్టుకతో వంకరగా ఉండేటివి పుట్టుతోనే మనం పుట్టగానే చూస్తాం ఆ కాళ్ళు వంకరలకి, దానికి కట్లు వేస్తాం, దాని కట్లు వేసి కరెక్ట్ చేస్తూ ఉంటాం. ఇది ఒకవేళ ఇలా ఉంటే, అంటే ఒక కొంత ఏజ్ పెరిగిన తర్వాత నడకకొచ్చే స్టేజ్కి కాళ్ళు వంకర అవుతున్నాయంటే దొడ్డి కాళ్ళు అంట. సో దీన్ని యాక్చువల్గా కరెక్ట్ చేయడానికి ఇనిషియల్గా డి విటమిన్ అండ్ కాల్షియం ఇవ్వడం జరుగుతుంటుంది, లేదా బ్రేసెస్ ఇస్తాం. ఈ బ్రేసెస్ ఇవ్వటం వల్ల వాళ్ళు పడుకునే నైట్ టైం పడుకునే రీతిలో కానీ దీంట్లో కానీ కరెక్ట్గా పడుకోవడం జరుగుతుంది. ఒక సైడ్ గ్రోత్ ప్లేట్స్ అనేటివి కొంత స్ట్రెయిన్ కాకుండా ఒక సైడ్ గ్రోత్ ప్లేట్ పెరిగేటట్టుగా మళ్ళీ కరెక్ట్ ఆకారంలోకి వచ్చే విధంగా తయారవుతాయి. సో యూజువల్గా బరువు తగ్గటం వల్ల కూడా కొంత ఈ దీని మీద పడే లోడ్ కూడా తగ్గుతూ ఉంటుంది.
ఓకే doctor, పిల్లల్లో చిన్న చిన్న ఇంజరీస్ చూస్తూ ఉంటాం. దాన్ని ప్రాపర్గా ఒకవేళ అంటే వాళ్ళు పెరుగుతున్న వయసు, పెరుగుతున్న బోన్స్ కాబట్టి ప్రాపర్గా ట్రీట్ చేయకపోతే అంటే అప్పటికి తగ్గినా ఫ్యూచర్లో ఏమన్నా మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుందండి ఖచ్చితంగా. యూజువల్గా ఏ చిన్న ఇంజురీ అయినా కూడా పిల్లల్లో వీళ్ళు ఎదిగే వయసు కాబట్టి వాళ్ళు ముందుగా దాన్ని treatment చేయకపోతే మాల్ యునైటెడ్ అంటాం. అంటే ఈ ఫ్రాక్చర్ అయిన ఎముక ఒకవేళ ఇలా కాకుండా ఇలా అతుక్కుని ఉంటే పెరిగే విధానంలో ఇలా వెళ్తూ ఉంటుంది.
ఓకే.
సో పెరిగే విధానం ఇలా వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ 18-20 ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ కాళ్ళు వంకర తిరిగినట్టు ఉంటాయి. చాలామంది గమనించకపోవచ్చు, ఎందుకనంటే కాలు సరిగ్గా పడుతుంది, నొప్పి ఏమి లేదు కదా అంటారు. నొప్పి లేకపోవటం కాదు, ఇది ఈరోజు నొప్పి లేకపోవచ్చు. ఎందుకనంటే యంగేజ్లో ఉన్నప్పుడు నొప్పులు చాలా తక్కువ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనపడకపోవచ్చు. కానీ వాళ్ళు ఒక ఏజ్ వచ్చేటప్పటికి మాల్ యునైటెడ్ అయినది వాళ్ళ కాలు పక్కకు పడటం జరుగుతుంటుంది, ఒక సైడ్ అరగటం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. సో వీళ్ళు 40 ఏళ్ళు వచ్చేటప్పటికి ఆ కాలు ఆ ఎముక అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉంది doctor గారు అని అంటుంటారు.
ఓకే.
ఇలా చాలామంది 40 నుంచి 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆల్రెడీ నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
సో పిల్లల దగ్గర నుంచే వాళ్ళని కానీ కరెక్ట్ చేయగలిగితే, పిల్లలుగా ఉన్నప్పుడే చిన్నదాన్ని కరెక్ట్గా ఫిక్స్ చేయగలిగితే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి వాళ్ళ యొక్క అడుగు కరెక్ట్గా పడుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని ఎంత తొందరగా doctor దగ్గరికి చూపించి దానికి treatment చేయగలిగితే అంత ఫాస్ట్గా హీలింగ్ ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే చాలామంది పిల్లలు పడ్డప్పుడు ఒక 2 వారాలకు 3 వారాలకు తీసుకొస్తే పిల్లల్లో చాలా ఫాస్ట్గా అతుక్కునే గుణం ఉంటుంది.
అవును.
సో వాళ్ళని కొంత కూడా డిలే చేయకూడదు. వాళ్ళు ఎప్పుడు పడ్డా లేదంటే ఎప్పుడైనా చిన్న ఇంజురీ అని చెప్పినా, మీరేమైనా చిన్నది వాపు గమనించినా దాన్ని చూపించుకోవడం చాలా ముఖ్యం.
ఇప్పుడు మీరు ఇది చెప్పారు కాబట్టి ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు, అంటే ఇంజురీ అయినా కాకపోయినా ఏమైనా అవలక్షణాలైనా ముందే ఎలా గమనించాలి పేరెంట్స్, ఎప్పుడు doctor దగ్గరికి వెళ్ళాలి?
ఫస్ట్ పిల్లలు ఇంట్లో ఏదైనా చిన్న సమస్య చెప్పినా, అంటే నొప్పిగా ఉందని పడ్డానని చెప్పినా, చిన్న సమస్య చెప్పినా, చేతికో కాలుకో వాపు కానీ ఎర్రగా వాపు గమనించినా, లేదంటే నడకలో కానీ లేదా నిద్రపోయేటప్పుడు కాళ్ళు నొప్పులు అని చెప్తున్నా, ఇవన్నీ ఒక చిన్న లక్షణాలు. అంటే ఒక చిన్న సిమ్టమ్, అంటే పెద్ద సిమ్టమ్స్ కాదు ఇవి, కానీ దాన్నే మేము పెద్ద సిమ్టమ్గా భావిస్తాం. ఎందుకంటే పిల్లల్లో ప్రతిదీ నాలెడ్జ్ ఉండదు. సో వాళ్ళు చెప్పే సిమ్టమే చిన్నదిగా ఉంటుంది. నాకు కాలు నొప్పి అని చెప్పడమే పెద్ద సిమ్టమ్, అది.
ఓకే.
నాకు చేతి నొప్పి ఉండడం అన్నవే పెద్ద సిమ్టమ్, వాళ్ళు ఏడుస్తున్నారంటమే పెద్ద సిమ్టమ్. సో దాన్ని మీరు ముందుగా గమనించి, లేదా కాలు నడుస్తున్నప్పుడు వంకరగా నడిచినప్పుడు కానీ, యూజువల్గా తల్లుల కన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు గమనిస్తుంటారు ఎక్కువ యూజువల్గా. సో తల్లిదండ్రులు వాళ్ళు చూసే దాంట్లో వాళ్ళు రెగ్యులర్గా అలాగే నడుస్తున్నారేమో, మన పిల్లలు ఇలాగే నడుస్తారేమో అన్న తేడా తెలియకపోవచ్చు ఒక్కొక్కసారి.
అంటే రోజు చూసే వాళ్ళకి తేడా తెలియకపోవచ్చు ఒక్కోసారి.
అదే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఈ చేతికి ఇలా ఇలా ఉందేంటి, ఈ చెయ్యి ఇలా ఉంది, ఇలా తిరగట్లేదు ఒక చెయ్యి, చాలామంది చెప్తుంటారు రెండు చేతులు నాకు ఇలా ఇలా వచ్చినట్టుగా. కొంతమందికి అల్నార్ సినోస్టోసిస్ అంటాం. అంటే ఇక్కడ ప్రాక్సిమల్ అల్నార్ సినోస్టోసిస్ అంటే రెండు బోన్స్ ఉన్న ఈ ఏరియాలో ఒక బోను ఇంకో బోన్కి ఫ్యూజ్ అయిపోతుంది. అప్పుడు చెయ్యి ఇలా తిరగకపోవచ్చు. ఇది చాలామంది గమనించకపోవచ్చు.
ఓకే.
ఇది అందుకనే ఆర్థోపెడిక్ doctor దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చేసి చూపించమనగానే నేను ఒక చాక్లెట్ ఇవ్వగానే పాపకి చెయ్యి ఇలా రావట్లేదు అని అంటే దాని అర్థం ఏంటంటే అది ఆ యాంగిల్లోకి ఆ బయోమెకానిక్స్ జరగట్లేదు, ఆ యాంగిల్లోకి అది తిరగట్లేదని, అది రిస్ట్రిక్ట్ అయిందని గమనిస్తాం. అప్పుడు ఎక్స్రేస్ తీయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా దాన్ని ఏం చేయాలి, ఎర్లీగా గమనించగలిగితే, కొంతమంది పుట్టుకతో ఇలా అతుక్కొని పుట్టుంటారు, దాన్ని ఎర్లీగా గమనించగలిగితే దాన్ని ఎర్లీగా దాన్ని బ్రేక్ చేసి మళ్ళీ నార్మల్ పొజిషన్ చేయడం జరుగుతుంది, ఫిక్స్ చేయొచ్చు.
ఫిక్స్ చేయొచ్చా మళ్ళీ? Okay okay.
ఇలా కాళ్ళకైనా కూడా లేదా చేతులకైనా కూడా వాళ్ళ యొక్క ఫంక్షనాలిటీని డిస్టర్బ్ చేస్తే, అంటే వాళ్ళ యొక్క ఫంక్షన్ అంటే పిల్లలు తన పని తను చేసుకోగలగాలి, రాయటం, చదవటం, లేదంటే కలుపుకొని తినటం కానీ ఈ యాంగిల్స్ ఏవైతే ఉంటాయో చేతితో చేసే అన్ని ఫంక్షనాలిటీని రాగలిగేటట్టు చేయటం doctor పని.
Okay.
So ఇది వస్తున్నాయా లేదా అని చూడటం కూడా doctor పని. ఇది ఏదైనా చిన్న విషయంలో గమనించినా కూడా doctor దగ్గరికి, మీ పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ doctor దగ్గరికి కానీ మీ ఆర్థోపెడిక్ doctor దగ్గరికి, దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్స్ ఫస్ట్ ఆర్థోపెడిక్ doctor దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ doctor కానీ కలిస్తే వాళ్ళు దాన్ని చూసి సిమ్టమ్స్ని గమనిస్తే దీని యొక్క ఎక్స్పర్ట్ doctor అంటే దాంట్లో ఎక్స్పర్ట్ అయిన పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ doctor దగ్గరికి పంపించడం జరుగుతుంది. అలా మా దగ్గర రాస్తుంటారు చాలామంది. మా దగ్గరికి చుట్టూ ఉన్న అంటే హైదరాబాద్కు చుట్టూ ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్స్ అందరూ కూడా కొంత ఎక్స్పర్టైజ్ ఉన్న మా డాక్టర్స్ దగ్గర మా దగ్గరికి కూడా కొంతమంది రెఫరల్ చేస్తారు.
Okay.
అంటే మా దగ్గర ఆ ట్రీట్మెంట్స్ లేవు, మీరు దాంట్లో ఎక్స్పర్ట్ అని చెప్పి అలాంటి ట్రీట్మెంట్స్ అంటే ఇప్పుడు చేతికి రావట్లేదు, అలాంటిది ఎలా చేస్తే ఎంత తొందరగా వాళ్ళ అవుట్కమ్ ఉంటుంది, ఎంత తొందరగా వాళ్ళు మళ్ళీ అంటే ఎన్నేళ్లలో ఇలాంటి ఫీచర్స్ చూడకపోవచ్చు అని.
Okay, right. Thank you very much doctor, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మంచిది.